ఐదవదిగా మనం చూస్తే 24వ వచనం, వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి, ఆయన మాట నమ్మకపోయిరి. కాబట్టి దేవుడు ఐగుప్తులో నుండి వారిని విమోచించి పాలు తేనెలు ప్రవహించేటటువంటి ఆ యొక్క కనానులోనికి తీసుకుని వెళ్తాను, అది ఎంతో శ్రేష్టమైనటువంటి భూమి అని చెప్తే ఆ రమ్యమైనటువంటి ఆ దేశమును వారు ఏం చేశారు? నిరాకరించినట్లుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. అందుకే సంఖ్యాకాండము 14వ అధ్యాయం గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, సంఖ్యాకాండము 14వ అధ్యాయము 4వ వచనం మనం చూస్తా ఉన్నాం చూడండి. వారు మనము నాయకుని ఒకని నియమించుకొని ఐగుప్తుకు తిరుగు వెళ్ళుదమని ఒకనితో ఒకడు చెప్పుకొనగా. ఏంటి కారణం అంటే, మోషే, యెహోషువ, కాలేబుతో సహా ఆ 12 గోత్రాలకు చెందినటువంటి మిగిలిన గోత్రకర్తల్లో ప్రధానులను ఎంపిక చేసి ప్రధానులను పిలిచి, మీరు పోయి దేవుడు మనకి ఇస్తానన్నటువంటి ఆ యొక్క కనానును పరిశీలించి రమ్మంటే, వారిలో ఈ యొక్క యెహోషువ, ఈ యొక్క మరి కాలేబు తప్ప మిగిలిన వారందరూ కూడా ఏం చేస్తూ వచ్చారంటే, వారు ఎలాంటి వారు అనేది అక్కడ వారికి చెప్తూ వచ్చారంటే చూడండి, అక్కడ మనం చూస్తాం వారు ఎలాంటి వారంటే 13వ అధ్యాయంలో మనం చదువుతాం. వారి గురించి వారు చెప్పినటువంటి మాటలు ఏంటిది అంటే అక్కడ మనం గమనిస్తా ఉన్నాం చూడండి, 28వ వచనం, అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి, మరియు అక్కడ అనాకీయులను చూచితిమని చెప్పిరి. వారేం చెప్తూ వచ్చారంటే, వారు ఎలాంటి వారంటే, అబ్బా వారు ఎలాంటి వారు అనుకుంటున్నారు, వారు బలవంతులయ్యా, వారు బలవంతులు, వారి ప్రాకారాలు ఎలాంటివంటే గొప్ప ప్రాకారాలు, గొప్ప ప్రాకారాలు అనేది మనం చూస్తూ ఇక్కడ 32వ వచనం కనుక చదివితే, మరియు వారు తాము సంచరించిన చూచిన దేశమును గుర్చి ఇశ్రాయేలుతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులు ఉన్నత దేహులు, అక్కడ నెఫీలీల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీలను మేము చూసితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి వారి దృష్టికిని అట్లే. వారి దృష్టికి మీరు అట్లా ఉన్నారని మీకేం తెలుసు? వాళ్ళు ఏమైనా చెప్పారా కదండి? ఎంత చెడ్డ సమాచారం అండి, ఎంత చెడ్డ సమాచారం. వాళ్ళు ఏమైనా చెప్పారా మీకు? మీరు మా దృష్టికి ఎట్లా ఉన్నారు, మిడతల్లాగా ఉన్నారని చెప్పారా? లేదే, మీరు ఊహించుకున్నారు అట్లా. మీరు ఊహించుకున్నారు, వారిని చూసి మీరు ఊహించుకున్నారు. మీరు ఊహించుకొని మేము ఇట్లా ఉన్నామని చెడ్డ సమాచారం వాళ్ళతో చెప్తూ వచ్చారు. చెడ్డ సమాచారం వాళ్ళతో చెప్పినప్పుడు వారు ఏమనుకున్నారంటే, ఈ మోషే మనకొద్దు, ఈ మోషే మనకొద్దు, మనం ఏం చేద్దాం, మరొక నాయకుడిని ఎన్నుకొని తిరిగి ఐగుప్తుకి వెళ్దాం, అక్కడ దాసత్వం చేద్దాం, అక్కడ బానిసత్వం చేద్దామని తిరిగి ఐగుప్తుకు వెళ్ళేదాని కొరకై నాయకుడిని ఎన్నుకోవటానికి వారు సిద్ధపడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంత మాత్రమే కాకుండా అక్కడ వారు ఏం చూస్తా ఉన్నారంటే, చేస్తా ఉన్నారు. 9వ వచనములో చివరిలో, ఈ యొక్క సంఖ్యాకాండం 14వ అధ్యాయం 9వ వచనం చివరిలో, ఆ సర్వ సమాజము వారిని రాళ్లతో కొట్టి చంపవలెననుండగా, నాయకుడిని ఏర్పాటు చేసుకుని ఈ మోషే, ఈ కాలేబు, యెహోషువల్ని రాళ్లతో కొట్టి చంపేయటానికి వారు ప్రయత్నం చేసినప్పుడు దేవుడు చూడండి అక్కడ ప్రత్యక్షపు గుడారములో యెహోవా మహిమ ఇశ్రాయేలందరికీ కనపడింది. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, దేవుడు చేసినటువంటి ఆ అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఆ కార్యాలు చూసి దేవుడి కార్యం చేయగలడు అనేది నమ్మకుండా వారిని చూసి తమని తాము చిన్న చూపు చూసుకొని వారి మధ్య ఒక నాయకుడిని ఏర్పాటు చేసుకుని వీరిని చంపేస్తే మనం తిరిగి ఐగుప్తుకి వెళ్ళొచ్చని దేవుడిస్తానని ఆ యొక్క వాగ్దానం చేసినటువంటి ఆ వాగ్దాన భూమిని, రమ్యమైనటువంటి ఆ దేశాన్ని వారు నిరాకరించినట్లుగా మనం చూస్తాం. అనేక పర్యాయాలు మన జీవితంలోనూ అలాంటి వారు దేవుని సన్నిధిని నిరాకరిస్తాం. తద్వారా వాగ్దానం చేసినటువంటి ఆ వాగ్దాన భూమి పరలోకాన్ని నిరాకరించేటటువంటి వారంగా మనం. దేవుడు వస్తానన్నాడు, ఎప్పుడు వస్తాడు? సంవత్సరాలు అయిపోయింది, వేల సంవత్సరాలు అయిపోయింది, వస్తాను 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 అంత ఒట్టిదే అనేటటువంటి వారు కూడా నేటి దినాల్లో బయలుదేరుతూ ఉన్నారు. నేటి దినాల్లో బయలుదేరుతారు. అలా నిరాకరించి ఆ రమ్యమైనటువంటి దేశం, ఆ సజీవులు నివసించేటటువంటి ఆ దేశం, పరలోక దేశాన్ని సైతం నిరాకరించేవారుగా ఉన్నట్లుగా మనం చూస్తాం.
అయినప్పటికీ ఆ ప్రేమ కలిగినటువంటి ఆ దేవుడు అటువంటి స్థితిలో ఉన్నటువంటి నీ నా జీవితాల్లో నుండి నిన్ను నన్ను రక్షించే దాని కొరకై ఆ ప్రేమ కలిగినటువంటి ఆ ప్రభు పరలోకము నుండి తన ఏకైక కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి ఆనాడు వారిని రక్షించేదాని కొరకై దేవుడు మోషేని ఎలా ఏర్పరచుకొని నియమిస్తూ వచ్చాడు, ఆ రీతిగా జగత్తు పునాది వేయబడక మునిపే ఏ క్రీస్తు యేసులో ఏర్పరచుకున్నటువంటి నిన్ను నన్ను రక్షించేదాని కొరకై ఆ క్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించి నీవు నేను చేసిన తిరుగుబాటుకు ఫలితంగా, నీవు నేను నీ నా జీవితాల్లో ఉన్నటువంటి అసూయకు ఫలితంగా, నీ నా జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క విగ్రహారాధనకి ఫలితంగా, నీ నా జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క మరి నిరాకరించినటువంటి ఆ జీవితానికి ఫలితంగా మనము పొందాల్సినటువంటి ఆ శిక్ష యావత్తును తన ఏకైక ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తుపై వేసి మన శిక్ష అంతటిని యేసుక్రీస్తు భరించినట్లుగా చేసి ఆ కల్వరి శిలువలో ఆయన కార్చిన రక్తము ద్వారా నిన్ను నన్ను విమోచించి, నిన్ను నన్ను విడిపించి తిరిగి ఆయన మందిరంలోనికి నిన్ను నన్ను నడిపించినట్లుగా మనం చూస్తాం. కనుకనే ఆ ప్రేమ కలిగిన ఆ